దేవుడికి వందనాలు, మమ్మీ డాడీకి వందనాలు.
Praise Lord.
ఇక్కడికి వచ్చే ముందు నాకు ఉద్యోగం లేక 5 నెలలు ఖాళీగా ఉన్నా. పోయినసారి తైలాభిషేకంకి వచ్చా, పాస్టర్ గారు తైలాభిషేకం చేశారు. నా ఉద్యోగం మళ్ళీ ఎక్కడ కోల్పోయాను, మళ్ళీ అక్కడికే నన్ను పిలిపించి నాకు మళ్ళీ ఉద్యోగం ఇప్పించారు.
Praise Lord. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చీరాల.
చీరాల నుండి వచ్చారు. చీరాల నుంచి సహోదరులు వచ్చారు. అంతకుముందు జాబ్ చేస్తుండారట. ఆ జాబ్ కోల్పోయి 5 నెలలుగా
వాళ్ళ అప్పుల సమస్యతో కొంచెం కోల్పోయాను. మళ్ళీ మళ్ళీ వచ్చిన ఆ జాబ్ నాకు వచ్చింది.
నీకు వచ్చింది. చూడండి, సహోదరులు చెప్తున్నారు, జాబ్ చేసే చేసే జాబు మరి కోల్పోయాడంట. అది తిరిగి రావడం అనేది అసాధ్యమైన సంగతి. అయితే 5 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈ తైలాభిషేక ఆరాధనలకు వచ్చి మరి లాస్ట్ మంత్ కూడా మరి దైవజనులతో ప్రార్థన చేయించుకొని తైలాభిషేకం చేయించుకొని తనొకటే నమ్మారు, నాకు దేవుడు తిరిగి ఉద్యోగం ఇస్తారని వారు నమ్మారు.
తైలాభిషేకం.
అద్భుత రీతిగా కోల్పోయిన జాబును దేవుడు మరలా తనకు రావడానికి కృప చూపారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం.